చాలామంది మా దగ్గరికి ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడిన వాళ్ళను కౌన్సిలింగ్ తీసుకొని వస్తుంటారు ఫ్యామిలీ మెంబర్స్. అయితే ప్రధానంగా తొంభై ఫస్ట్ పేషెంట్ వచ్చినప్పుడు పేషెంట్ కౌన్సిలింగ్ చేస్తాము, ఆయన బాధలు ఏమిటో మేము అన్నీ స్టడీ చేస్తాము. ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయా లేదా ఏదైనా ఇతర సమస్యలు ఉన్నాయా, ఈ సమస్యలన్నీ మేము ఏదైనా క్లినికల్గా స్టడీ చేస్తాము. వీటిలో ప్రధానంగా ఒక కామన్ సమస్య తొంభై శాతం మంది చెప్తుంది ఏమిటంటే, ఇంట్లో వ్యక్తులు రెస్పెక్ట్ ఇవ్వకపోవడం వల్ల మేము ఎక్కువగా తాగుతున్నామండి అన్నది వీళ్ళు చెప్పిన పాయింట్. మరి ఇక్కడ తాగే వాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వకపోతే బయట వాళ్ళని వదిలిపెడదాం, ఇంట్లో వ్యక్తులు రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఎలా మానుతారు అన్నది ఇక్కడ సబ్జెక్టు. మరి అందుకోసం నేను చెప్పేది ప్రతి వీడియోలో కానీ చాలా చాలామంది ప్రోగ్రాం ప్రతి పేషెంట్ కూడా చెప్తుండే, ఫస్ట్ మీరు మీ వ్యక్తి మీ ఇంట్లో మీ హస్బెండు ఆల్కహాల్ బానిస ఉంటుంది, లేదా ఇంట్లో లేడీస్ కూడా బానిస అయి ఉండొచ్చు, లేదా మీ పిల్లలు మీ అమ్మాయి కానీ మీ అబ్బాయి కానీ మత్తు పదార్థాలకు అలవాటు పడి ఉండొచ్చు. వాళ్ళకు మీరు చేయాల్సింది ఏమిటంటే జాగ్రత్తగా ఎంత రెస్పెక్ట్గా ఎంత కేర్ఫుల్గా మాట్లాడితే అంత రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా వ్యసనాల దూరం చేసుకోవడానికి ఆలోచన చేస్తారు, ట్రీట్మెంట్ కూడా వాడతారు. సో కాబట్టి నేను ఫైనల్గా కొన్ని వేల మంది పేషెంట్లను స్టడీ చేసిన తర్వాత చెప్పేది ఏమిటంటే, మీ ఇంట్లో ఎవరైనా తాగుడు లాంటి మత్తు పదార్థాలు లేదా గుట్కా ఖైని అలవాట్లు ఉంటే ఫస్ట్ వాళ్ళని అసహించుకోవద్దు, వాళ్ళను రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళతో మంచి ప్రేమగా మాట్లాడండి. ఎస్పెషల్లీ భార్య, కొంతమంది వింటారండి, చాలామంది తొంభై శాతం మంది మాకు హస్బెండ్లు కంప్లైంట్ చేస్తున్నారంటే లేదా పిల్లలు కంప్లైంట్ చేస్తున్నారు తల్లిదండ్రులు అంటే వాళ్ళు పది శాతం మందే వింటున్నారు, మిగతా ఎనభై శాతం మంది వినడం లేదు. వినకపోతే అక్కడ ట్రీట్మెంట్ కూడా ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ ట్రీట్మెంట్ అనేది డాక్టర్లో మేము క్వాలిఫైడ్ డాక్టర్లం కాబట్టి దానికి తగ్గ డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాము. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా కొన్ని లక్షల మందికి మేము హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా ఈ ఆల్కహాలు, సిగరెట్లు, గుట్కాలు, ఖైనీలు, ఇతర మత్తు పదార్థాలు మనకోవడానికి ట్రీట్మెంట్ చేస్తున్నాము. ఫైనల్గా నేను చెప్పేది ఏమంటే, ట్రీట్మెంట్తో భాగంగా మీరు మీ కుటుంబ సభ్యులకు మంచి రెస్పెక్ట్ ఇవ్వండి, ప్రేమగా చూసుకోండి. అప్పుడే వ్యసనాలను వాళ్ళు జయించడానికి వాళ్ళు మీరు బలమైన సపోర్టుగా మీరు వాళ్ళకు సపోర్ట్ ఇచ్చినట్లయితుంది. తద్వారా వాళ్ళు వ్యసనాలను యొక్క వ్యసనంను విముక్తి కోసం వాళ్ళు ప్రయత్నిస్తారు, దాని నుంచి బయటికి రాగలి జయించగలుగుతారు. సో ఈ వీడియో చూశారు కదా, మీరు కుటుంబ సభ్యులందరూ కూడా ఫస్ట్ మీ ఇంట్లో వ్యసనాల్లో బారిన పడిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు మర్యాదగా మంచి రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళని మా డిఅడిక్షన్ క్లినిక్ తీసుకురండి. సో మేము ప్రాపర్గా కౌన్సిలింగ్ ఇస్తాం, దాని దగ్గర ట్రీట్మెంట్ ఇస్తాము. మా క్లినిక్ ఆర్టీసీ క్రాస్ రోడ్ బావర్చి హోటల్కి రైట్ సైడ్ బిల్డింగే మా క్లినిక్. Doctor why Jayaram Reddy. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మా క్లినిక్ మేము రన్ చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా ఈ మాదొక స్పెషాలిటీ క్లినిక్, రీసెర్చ్ క్లినిక్. ఈ హోమియో వైద్య వైద్యం ద్వారా డిఅడిక్షన్ అనేది ఒక రీసెర్చ్ క్లినిక్.